Hello hi welcome back to my channel. ఈరోజైతే పూలైతే ఎలా కట్టాలి అనేది అయితే ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. దీని ద్వారా సింపుల్గా మనకి పూలు కట్టుకోవడం అనేది వచ్చేసిద్ది అనమాట. పూలు కట్టడం కోసం అనేసి నేనైతే కొన్ని మల్లెపూలు కొన్ని కనకాంబరాలు అయితే తీసుకున్నానండి. మల్లెపూలు కనకాంబరాల కాంబినేషన్ బాగుంటుందనేసి ఒక రకం కాకుండా రెండు రకాలుగా తీసుకున్నాను. మల్లెపూలు కానీ కనకాంబరాలు కానీ మనం కట్టేటప్పుడు ఎక్కువగా ఆల్మోస్ట్ వైట్ దారం ప్రిఫర్ చేయడం బెటర్ అని నా ఉద్దేశం అండి. వైట్ కానీ గ్రీన్ కానీ, గ్రీన్ కంటే కూడా వైట్ దారం అయితే బాగుంటుందండి. ఫస్ట్ టైం పూలు కట్టే వాళ్ళైనా పూలు కట్టడం నేర్చుకునే వాళ్ళైనా ఫస్ట్ ఏం చేయాలంటే కనకాంబరాలతో ట్రై చేయండి. ఎందుకంటే మల్లెపూలతో కడితే సరిగా రాదనమాట. ఫస్ట్ టైం కట్టే వాళ్ళకైతే కనకాంబరాలకైతే ఫస్ట్ టైం కట్టే వాళ్ళకి కూడా తొందరగా వస్తుందన్నమాట. ముందుగా పై ఒక రెండు కనకాంబరాలు పైకి పెట్టేసి మళ్ళీ ఒక రెండు కనకాంబరాలు కిందికి పెట్టేసి దాని చుట్టూ రౌండ్గా ఒక త్రీ టైమ్స్ చుట్టాలండి. త్రీ టైమ్స్ చుట్టిన తర్వాత మనం ఫింగర్స్తో దారాన్ని మెలికలు తిప్పాలన్నమాట. మెలికలు తిప్పి ఆ మెలికల్లో నుంచి ఫ్లవర్స్ పెట్టి దారాన్ని లాగాలి. అలా లాగడం వల్ల ఏంటంటే పువ్వు అనేది గట్టిగా ఉంటుందన్నమాట. చూడండి, సింపుల్గా ఒక్కసారి ఇట్లా పెట్టి ఇలా అనేస్తే మనకైతే ఫ్లవర్ అయితే కట్టడం అనేది వస్తుందండి. ఫస్ట్ మనం పువ్వు కట్టేటప్పుడు ఎప్పుడైనా ఒక రెండు వరుసలు కనకాంబరాలు పెట్టిన తర్వాత మళ్ళీ ఒక మల్లె పువ్వు పెడితే బాగుంటుందండి. మల్లె పువ్వులు అయితే డబల్ అయితే కట్టమాకండి, ఎందుకంటే డబల్ కట్టడం వల్ల ఏంటంటే లావుగా వస్తుంది పువ్వు. అదే సింగిల్ అయితే బాగుంటుందన్నమాట. కట్టినప్పుడు కూడా పువ్వు అనేది ఓడకుండా గట్టిగా ఉంటుంది, మాల కూడా మనకి బాగుంటుందన్నమాట. కనకాంబరాలు అయితే రెండు కానీ మూడు కానీ, పైన ఒక మూడు కింద ఒక మూడు అట్లా తీసుకొని కట్టడం వల్ల ఏంటంటే మనకి మాల తిక్కుగా వచ్చిద్ది అనమాట. తిక్కు అదే కొంచెం పలచగా కావాలంటే రెండు రెండు పూలు పెట్టేసి కట్టుకోవచ్చు అనమాట. ఇలా చేయడం వల్ల ఏంటంటే మాల కట్టడం రాని వాళ్ళు కూడా సింపుల్గా అయితే కట్టుకోవచ్చండి. ఈ వీడియోలో క్లియర్గా ఉందండి మాల ఎలా కట్టాలి. చూడండి, నేను మల్లె పువ్వు కూడా పైన ఒకటి కింద ఒకటి మాత్రమే పెట్టాను. పెట్టేసి దాని చుట్టూ ఒక రౌండ్ తిప్పేసి తిప్పిన తర్వాత దాన్ని ముడివేస్తున్నాను అనమాట. జస్ట్ టూ టైమ్స్ అలా అనేసి పెట్టే అనమాట. పూలు కట్టడం ఇలా కట్టాలంటే చాలా అంటే చాలా సింపుల్గా వస్తుందండి. ఒక త్రీ ఫోర్ టైమ్స్ అలా ట్రై చేస్తే ఖచ్చితంగా ముడి అనేది మనకి వస్తుందండి. పూలు కట్టేటప్పుడు దారాన్ని మనమైతే గట్టిగా లాగకూడదండి. అలా లాగితే ఏంటంటే పూలు అనేవి తెగిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి మనం గట్టిగా అయితే లాగకూడదు దారాన్ని. ఎందుకంటే పూలు చాలా సున్నితంగా ఉంటుంది కాబట్టి సింపుల్గా చిన్నగా లాగి పూలు అనేది మనం కట్టుకోవాలి. పూలు కట్టేటప్పుడు మనం కట్టిన పూలు మన అరచేతిలో ఉండాలండి. అలా ఉండడం వల్ల ఏంటంటే మాల మనకి తిక్కుగా వస్తుంది. కొంచెం మాల పెద్ద అయ్యే కొద్దీ అరచేతిలో నుంచి కొంచెం కొంచెం వదులుకుంటూ కట్టాలండి. నెక్స్ట్ వచ్చేసి ఈ మాల కట్టేటప్పుడు ఏంటంటే మనం మల్లెపూలల్లోకి కావాలంటే మర్మం కూడా యూస్ చేయొచ్చండి. అలా యూస్ చేయడం వల్ల ఏంటంటే మర్మం యూస్ చేయడం వల్ల దాని స్మెల్ అనేది బాగా ఉంటుందండి. మల్లెపూల స్మెల్ మరియు మర్మం స్మెల్ మనకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఆ పూలు పెట్టుకున్నా కానీ మనకి ఎంత స్మెల్ కావాలో అంత ఉంటుందండి. మర్మం స్మెల్ కూడా చాలా బాగుంటుంది. మీకు మర్మం కనుక అందుబాటులో ఉంటే ఖచ్చితంగా మల్లెపూలలోకైనా సరే కనకాంబరంలోకైనా సరే మర్మాన్ని యూజ్ చేయండి. అందుబాటులో లేకపోతే చేసేది ఏం లేదు. అందుబాటులో ఉంటే కనుక ఖచ్చితంగా మర్మాన్ని యూజ్ చేయండి. ఇలా కట్టడం వల్ల మాల కూడా చూడండి చాలా అంటే చాలా సింపుల్గా వచ్చేస్తుంది. ఇప్పటికైతే నేనైతే కొన్ని పూలు తీసుకున్నాను అనమాట. మాకు ప్రజెంట్ అయితే మల్లెపూలు వచ్చేసి గ్లాసు ఐదు రూపాయలండి. ఇరవైకి నాలుగు గ్లాసులు ఇచ్చారనమాట. ఈ కనకాంబరాలు మొత్తం కూడా నాకు ఇరవై రూపాయలకి ఇచ్చారండి. ఇరవై రూపాయలకి చాలా కనకాంబరాలు అయితే పెట్టారండి. మాకు ఇంటి దగ్గరే అమ్ముతారు. సో మేము వాళ్ళ దగ్గర తీసుకున్నామండి. చూడండి, ఇప్పటిదాకా మనం కట్టిన కనకాంబరాలు అయితే ఇవండి. ఇంతవరకు కట్టాను చూడండి. మనకి మాల అయితే చాలా గుత్తగా వచ్చిందండి. ఇలా కట్టుకోవడం వల్ల ఏంటంటే మాల మనకి కొంచెం లూజ్ కావాలంటే లూజ్గా కట్టుకోవచ్చు, లేదంటే గుత్తగా కూడా కట్టొచ్చు. నేను మొత్తం పూలు అయితే మల్లెపూలు మొత్తం కట్టాను. కనకాంబరాలు అయితే ఈ రెండు పూలల్లో కట్టినా కూడా ఇంకా నాకు కనకాంబరాలు అయితే మిగిలాయండి. అవి నేను విడిగా కట్టేసాను అనమాట. మల్లెపూలు కనకాంబరాలు ఇంతవరకు అయితే కట్టాను. ఇవి వచ్చేసి మార్నింగ్ టైం పెట్టుకోవడానికి, ఈవినింగ్ టైం పెట్టుకోవడానికి అనేసి రెండు విడివిడిగా కట్టాను అనమాట. స్కూల్లో ప్రోగ్రామ్ ఉండేసి మా పాప వాళ్ళకి స్కూల్లో ప్రోగ్రామ్ ఉందన్నమాట. సో దానికోసమని ఇలా పూలు అయితే కట్టానండి. ఒకటేమో మార్నింగ్ పెట్టి పంపిద్దాం, ఇంకోటి ఆఫ్టర్నూన్ పెట్టి పంపిద్దామని. పూలు కట్టిన తర్వాత నేనైతే లెటర్స్ అయితే ఇలా క్రియేట్ చేశానండి. ఫస్ట్ నా పేర్లో మొదటి అక్షరం ఎస్తో స్టార్ట్ అవుతుందండి. సో అందుకని ఇలా ట్రై చేశానండి. ఎలా ఉందో కామెంట్ చేసి అయితే చెప్పండి. నెక్స్ట్ వచ్చేసి మా వారి పేరు అయితే ట్రై చేశానండి. మా వారి పేరు వీతో స్టార్ట్ అవుతుందన్నమాట. సో అందుకని నేను ఫ్లవర్స్తో వి ట్రై చేశానండి. ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మా వారి పేరు వి లెటర్తో స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇలా అయితే క్రియేట్ చేశానండి. తర్వాత మా పాపది కూడా ఈ పూలతోటే మా పాప పేరులోని ఫస్ట్ అక్షరం కూడా ఇలా అయితే పెట్టానండి. చూడండి ఎలా వచ్చిందో. చాలా అంటే చాలా బాగుందండి. వైట్ అండ్ కనకాంబరాలు రెండు ఉండబట్టి నేమ్స్ అయితే చాలా బాగా కుదిరాయి అనుకుంటున్నాను. నాకైతే చాలా నచ్చిందండి. ఎలా ఉందనేది మీరు కూడా కామెంట్ చేసి చెప్పండి. మా పేరులోని మొదటి అక్షరాలన్నీ ఇలా పూలతో అయితే నేను కట్టిన పూలతో డెకరేషన్ చేశానండి. ఏం చేయాలో అర్థం కాక పూలు కట్టిన తర్వాత ఇలా అయితే డెకరేషన్ చేశానండి. ఇలా చూద్దాము ఒకసారి ఎలా ఉంటుంది ఏంది అనేసి ఇలా అయితే ట్రై చేశానండి. మా వారి పేరులోనే వి సరిగా కుదరలేదనేసి మళ్ళీ కొద్దిగా ఉన్న పూలతో ఇలా అయితే వి అయితే చేశానండి. ఎలా ఉందో కామెంట్ చేసి మీరే చెప్పండి.